హలో అండి, welcome to Sahithya raju's kitchen. ఈరోజు వీడియోలో సమ్మర్ స్పెషల్ రెసిపీని చూపించబోతున్నాను, సగ్గుబియ్యం మ్యాంగో కస్టర్డ్ని. ఈ రెసిపీని ఒక బౌల్ కనుక తిన్నారు అంటే ఈ వేసవిలో ఒంట్లో ఉన్నటువంటి నీరసం అనేది తగ్గిపోయి చలువ చేస్తుందండి. మరి ఈ రెసిపీని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో విధానాన్ని ప్రాసెస్లోనికి వెళ్ళి చూసేద్దాం రండి. ముందుగా ఇలా ఒక ప్యాన్ తీసుకోండి. అందులోనికి హాఫ్ బౌల్ వరకు సగ్గుబియ్యాన్ని వేసుకోండి. ఇక్కడ నేను సన్న సగ్గుబియ్యాన్ని తీసుకున్నానండి. మీరు లావు సగ్గుబియ్యంతో కూడా ఈ రెసిపీని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ సగ్గుబియ్యంలో సరిపడా వాటర్ని పోసుకొని ఒకసారి శుభ్రంగా కడిగి తీసుకున్న తర్వాత ఏ బౌల్ తోటి అయితే సగ్గుబియ్యాన్ని తీసుకుంటున్నారో అదే బౌల్ తోటి రెండు బౌళ్ళ వరకు వాటర్ని పోసుకొని ఈ ప్యాన్ పై మూతని ఉంచి ఒక అరగంట గంట పాటు నానబెట్టుకోండి. అరగంట తర్వాత చూసినట్లయితే చూడండి, మనకి సగ్గుబియ్యం చక్కగా నానిపోయాయి. ఇప్పుడు ఈ ప్యాన్ పై మూతని ఉంచి గ్యాస్ ఆన్ చేసి స్టవ్ పై ఈ ప్యాన్ పెట్టుకొని ఒక ఐదు నిమిషాల పాటు లో టు మీడియం ఫ్లేమ్ మీద సగ్గుబియ్యాన్ని ఉడికించుకోవాలి. ఫైవ్ మినిట్స్ తర్వాత చూసినట్లయితే చూడండి, మనకి సగ్గుబియ్యం అనేవి చక్కగా ఉడికిపోయాయి. మనం నానబెట్టి ఉడికించటం వల్ల సగ్గుబియ్యం త్వరగా ఉడికిపోయాయండి. ఇప్పుడు ఇందులోనికి రెండు బౌళ్ళ వరకు పాలని పోసుకోండి. ఇలా రెండు బౌళ్ళ వరకు పాలని పోసుకున్న తర్వాత ఒకసారి మిక్స్ చేసుకొని ఇప్పుడు ఇందులోనికి పావు కప్పు చక్కెరని వేసుకోండి. ఈ పావు కప్పు చక్కెర సరిపోతుందండి. మీకు తీపి ఇంకా కావాలనుకుంటే మరో ఒకటి రెండు స్పూన్ల వరకు చక్కెరని వేసుకోవచ్చు. ఇప్పుడు ఇలా ఒక నిమిషం పాటు కలుపుతూ చక్కెర అనేది కరిగేంత వరకు ఇలా ఉడికించుకున్న తర్వాత ఇప్పుడు మనం మిగతా ప్రాసెస్లోనికి వెళ్దాం రండి. ఈ సగ్గుబియ్యము పాలల్లో ఒక రెండు నిమిషాలు ఉడకాలండి. ఈలోగా ఒక బౌల్ని తీసుకొని అందులోనికి ఒకటిన్నర స్పూన్ల వరకు ఇలా కస్టర్డ్ పౌడర్ని వేసుకోండి. ఈ కస్టర్డ్ పౌడర్ నేను ఇంట్లోనే ప్రిపేర్ చేసిందండి. ఈ వీడియో కావాలంటే మన ఛానల్లో అప్లోడ్ చేసాము, ఒకసారి చూడండి కస్టర్డ్ పౌడర్ని ఎలా తయారు చేసుకోవాలని. ఇప్పుడు ఈ కస్టర్డ్ పౌడర్లోనికి హాఫ్ కప్పు వరకు పాలని పోసుకొని ఉండలేమి లేకుండా ఒకసారి బాగా ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఈ బౌల్ని పక్కన పెట్టుకొని మరొక బౌల్ని తీసుకోండి. అందులోనికి ఒక స్పూన్ వరకు సబ్జా గింజల్ని వేసుకొని ఇందులో సరిపడా వాటర్ని పోసుకొని సబ్జా గింజల్ని కూడా నానబెట్టుకోండి. ఈలోగా చూడండి, మనకి సగ్గుబియ్యం పాలలో చక్కగా ఉడుకుతున్నాయి. ఇప్పుడు ఈ సగ్గుబియ్యం పాలలోనికి మనం ముందుగా కస్టర్డ్ పాలను మిక్స్ చేసి పెట్టుకున్నాం కదా, మరొకసారి స్పూన్ తోటి ఇలా మిక్స్ చేసుకుందామండి. కస్టర్డ్ పౌడర్ అడుగున ఏమైనా ఉంటే పాలలో కలిసిపోతుంది. ఇప్పుడు ఈ కస్టర్డ్ పాలను కూడా సగ్గుబియ్యంలోనికి వేసుకొని ఒకసారి ఇలా మిక్స్ చేస్తూ ఒక నిమిషం పాటు ఉడికించుకోవాలండి. కస్టర్డ్ వేయగానే ఇది మనకి గట్టి పడుతుంది. ఇప్పుడు ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోనికి మంచి ఫ్లేవర్ కోసం పావు స్పూన్ వరకు యాలకుల పౌడర్ని వేస్తున్నానండి. మీరు ఈ యాలకుల పౌడర్ బదులు వెనీలా ఎసెన్స్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇలా యాలకుల పౌడర్ని కూడా వేసుకున్న తర్వాత ఒకటి రెండు నిమిషాల పాటు ఇలా కలుపుతూ కుక్ చేసుకున్న తర్వాత చూడండి, కన్సిస్టెన్సీ ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు గ్యాస్ ఆఫ్ వేసుకొని ఈ ప్యాన్ని కిందకి దింపి ఇలా కలుపుతూ ఒక రెండు నిమిషాల పాటు చల్లారిన తర్వాత ఇప్పుడు ఈ మిశ్రమాన్ని మనము ఫ్రిడ్జ్లో పెట్టి తీసుకుందామండి. ఇలా ఫ్రిడ్జ్లో పెట్టిన తర్వాత చూపిస్తున్నాను చూడండి. నేను కొంచెం ఎక్కువసేపు ఫ్రిడ్జ్లో పెట్టడం వల్ల మరి గట్టిగా అయిపోయింది. ఇప్పుడు దీన్ని ఒక మిక్సింగ్ బౌల్లోనికి తీసుకుందాము. ఇలా మిక్సింగ్ బౌల్లోనికి తీసుకున్న తర్వాత ఇందులోనికి ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసినటువంటి మామిడికాయ ముక్కల్ని రెండు బౌళ్ళ వరకు వేసుకోండి. అలాగే మనం నానబెట్టుకున్నటువంటి సబ్జా గింజల్ని రెండు స్పూన్ల వరకు వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత ఇవన్నీ కూడా సగ్గుబియ్యం కస్టర్డ్లో కలిసే విధంగా ఇలా బాగా ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత ఇక్కడ నేను చూడండి పైన ఇలాగా గార్నిష్ కోసము టూటీ ఫ్రూటీని యాడ్ చేస్తున్నాను. అలాగే సన్నగా చాప్ చేసినటువంటి డ్రై ఫ్రూట్స్ని కూడా వేస్తున్నాను. మీరు మీకు నచ్చినట్లు వేసుకోవచ్చు అండి. ఇలా వేసుకున్న తర్వాత వీటిని చల్ల చల్లగా మనము సర్వ్ అవుట్ చేసుకోవడమే. ఓకే అండి, చూసారు కదా మ్యాంగో సగ్గుబియ్యం కస్టర్డ్ని ఏ విధంగా ప్రిపేర్ చేసుకున్నాము. ఈ వేసవిలో ఒంటికి బాగా చలువ చేస్తుందండి, అలాగే నీరసాన్ని కూడా తగ్గిస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా కుదిరిందని నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చినట్లయితే వీడియోకి ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ సింబల్ని క్లిక్ చేయండి. Thanks for watching our video.